ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ సందేశాన్ని అయితే తీసుకొచ్చాను. మరి ఈరోజు బాబాగారు మనందరి కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లీ నీ జీవితాన్ని మలుపు తిప్పే ఒక సందేశాన్ని నేను తీసుకొచ్చాను. ఆఖరి వరకు ఇది వినుబిడ్డా, నీ బాబా చెప్పినట్లు చేయి చాలు. ఖచ్చితంగా నువ్వే ఆశ్చర్యపోతావు, ఆనందపడతావు. ఇది కదా బాబా నేను కోరింది అని నువ్వే సంతోషంతో ఉప్పొంగిపోతావు. నీ Sai తండ్రిని నమ్మి నీ బాబాపై నమ్మకంతో ఇప్పుడే విను. ఖచ్చితంగా నేను చెప్పినట్లుగా నీ జీవితంలో ఒక మలుపును తీసుకొస్తాను. నీ తండ్రిని నమ్మి వింటావు కదా, ఏమాత్రం అలక్ష్యం చేయకుండా ఈ క్షణమే విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మన కోసంగా ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో, మన జీవితాన్ని మార్చే ఆ మలుపు ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు తల్లి, నీ జీవితాన్ని మార్చే ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు నీ ముందుకు తీసుకొచ్చాను. ఇది విని నేను చెప్పినట్లు చేశావంటే నీ జీవితంలో నువ్వు కోరుకున్న మలుపు తప్పకుండా వస్తుందమ్మా. ఇది అనుకోకుండా నీ కంట పడలేదు తల్లి. నీ జీవితంలో ఏదో ఒక మూలలో బాధ, నిరాశ, భయం, అప్పులు, సంబంధాల సమస్యలు, ఆరోగ్య కష్టం లేదా ఏం చేయాలో తెలియని స్థితి, ఇలానే ఉన్నావు కదా. నన్ను పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా నేను సమాధానం ఇస్తున్నానమ్మా. కానీ నా మాట వినేవారికి మాత్రమే నేను మార్గం చూపుతాను. మరి నువ్వు వింటావు కదా? ఆఖరి వరకు ఇది వింటే ఖచ్చితంగా నీకు ఒక దారి అనేది దొరుకుతుంది. చివర్లో నేను చెప్పే ఒక్క పని నీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వింటావు కదా. బిడ్డా, నీ బాధ నీ Sai తండ్రికి తెలియదా చెప్పు? నువ్వు బయట నవ్వుతున్నా లోపల మాత్రం ఏడుస్తున్నావు. నిన్ను అర్థం చేసుకునే మనిషి లేడని బాధపడుతున్నావు. ఎవరితో చెప్పుకున్నా అంతా నీ వల్లే అని నింద వేస్తున్నారు కదా. నీ కన్నీటి విలువ నీకు తెలియకపోయినా నాకు తెలుసమ్మా. నీ కష్టం చూసి నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళను కూడా నేను చూస్తున్నాను. వాళ్ళని నేను బుద్ధి చెబుతాను.
బిడ్డా, అసలు ఎందుకు నీ జీవితంలో అన్నీ ఆగిపోయాయనుకుంటున్నావు చెప్పు? ఒక్కసారి నిజంగా నీ మనసుని ప్రశ్నించు. ఎంత కష్టపడినా ఫలితం రావడం లేదు. ఏ పని మొదలుపెట్టినా మధ్యలో ఆగిపోతుంది. డబ్బు వచ్చి వెళ్ళిపోతుంది. బంధం కూడా ఇలా వచ్చి అలా వాయు వేగంతో వెళ్ళిపోతుంది. మనసుకు శాంతి లేదు, కంటి నిండా నిద్ర లేదు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో తెలుసా? నీ బాబా చెప్పే గట్టి నిజం విను. నీ శక్తిని నువ్వే తగ్గించుకుంటున్నావమ్మా. నీ మాటలు, నీ ఆలోచనలు, నీ నమ్మకం అన్నీ కలిసి నీ జీవితాన్ని తయారు చేస్తాయి. నీకే తెలియకుండా నీ మీద ఎవరో చెడు మాటలు అంటున్నారా? చూడమ్మా, ఇది చాలామంది ఎదుర్కొంటున్న విషయాలే. నీ వెనుక నీపై అసూయ, ద్వేషం, నెగిటివ్ మాటలు, శాపనార్థాలు వస్తున్నాయి కదా. భయపడకు తల్లి. నీపై పడే ప్రతి చెడు చూపు నన్ను దాటే వస్తుంది. కానీ ఇక్కడ ఒక్క షరతు ఉందమ్మా. నువ్వు Sai చెప్పిన పని ఖచ్చితంగా చేయాలి. నువ్వేం పెద్ద పాపం చేయలేదు, కానీ ఒక చిన్న తప్పు చేశావు. నీ మీద నీకే నమ్మకం పోయింది. బిడ్డా విను, నన్ను నమ్మిన వాళ్ళు ఎప్పటికీ కూడా కూలిపోరు. తనని తాను అనుమానించిన వాడు మాత్రమే కూలిపోతాడు అని గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడూ కూడా ఇలా అనుకుంటున్నావు కదా, నా వల్ల ఏదీ కాదు, నాకు అదృష్టమే లేదు, నా జీవితమే బాలేదు, నాకు ఎలాంటి సంతోషము లేదు అని. ఇవి నీ జీవితాన్ని నాశనం చేసే మాటలమ్మా. Sai, నా జీవితం మీ చేతుల్లో ఉంది. నాకు కనిపించిన దారి నువ్వే చూపించు, నా కన్నిటిని ఆశీర్వాదంగా మార్చు అని నువ్వు నన్ను అడిగితే ఖచ్చితంగా నీ జీవితం మారుస్తాను తల్లి. నీ జీవితంలో కొత్త కొత్త మలుపులు తెప్పిస్తాను. బిడ్డా గుర్తుపెట్టుకో, Sai శక్తి మాటల్లో లేదు, నమ్మకంలో ఉంది. నువ్వు ఇలా చెప్పినప్పుడే నీ లోపల ఉన్న భయం కరిగిపోతుంది, మనసు తేలిక పడుతుంది, ఆలోచనలు మారుతాయి. నీ మనసు మారితే జీవితము మారుతుంది. ఇక చూస్తుండు, రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో తెలుసా? ఒక వార్త విని నువ్వే ఆశ్చర్యపోతావు. నీ బాబా చెప్పినట్లు చేసిన వాళ్ళు ఎప్పుడూ కూడా చెడిపోయినట్లు ఏమీ లేదమ్మా. అనుకోని విధంగా ఫోన్ కాల్ వస్తుంది, లేదా ఆగిపోయిన పనులు మళ్ళీ మొదలవుతాయి. డబ్బు సమస్యకు దారి కనపడుతుంది, మనసులో ప్రశాంతత, కన్నీటికి బదులు ఆనంద బాష్పాలు వస్తాయి. నీకే తెలియకుండా నీ పనికి ఫలితం ఎలా వస్తుందో అని అడగకు, నమ్మకాన్ని పెట్టుకో చాలు. ఖచ్చితంగా ఆ ఫలితాన్ని నేను నీకు అందిస్తాను. అసలు ఈ సందేశం నీ కంట ఎందుకు పడనిచ్చానో తెలుసా?
లక్షల వీడియోల్లో ఇది నీకు కనిపించింది అంటే ఇది నీ బాబా సంకేతం. నీకు రెండో అవకాశం ఇస్తున్నానమ్మా, దీన్ని మాత్రం వదులుకోవద్దు. పూర్తి నమ్మకంతో ఉండు చాలు. నా ఈ Sai మాటలు వినగానే నీ కళ్ళల్లో నీరు వస్తే అది Sai స్పర్శ. నిన్ను కింద పడేసిన రోజులు పోయాయమ్మా. ఇప్పటి నుంచి అన్నీ నిన్ను పైకి తీసుకెళ్లే సమయం వచ్చేసింది. నీ బాబా నీ చెయ్యి పట్టుకున్నట్లే నీతోనే ఉన్నారు తల్లి. చెయ్యిని అస్సలు విడవరు. ఇదిగో ఈ సందేశం నీ గుండె తాకుతుంది. నీ బాబా నిన్ను చూశారు. ఆ ఆశ కూడా నీలో మొదలవుతుంది. Sai నిన్ను ఎందుకు ఇప్పటి వరకు ఇంత దూరం తీసుకొచ్చారో తెలుసా? నీకోసంగా ఒక జీవిత రహస్యాన్ని తెచ్చాను, వినమ్మా. నీ బాబా నిన్ను ఒంటరిగా వదలలేదు. నువ్వనుకుంటున్నావేమో Sai ఉంటే ఇలా జరిగేదా, ఎంత ప్రార్థించినా సరే ఎందుకు నా జీవితం మారడం లేదు అని. కానీ నీ బాబా చెప్పేది ఒక్కటే, నీ బాధ ఎక్కువైందంటే నీ ఆశీర్వాదం దగ్గరలో ఉందని అర్థం. నువ్వు పడిన ప్రతి కష్టం నీ శక్తిని పెంచేందుకే వచ్చింది. అది ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు, కానీ సమయానికి ఖచ్చితంగా అర్థమవుతుంది. నీ జీవితం ఎందుకు ఇలా తిరుగుతుందో తెలుసా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నమ్మిన వాళ్లే మోసం చేశారు, ప్రేమించిన వాళ్లే దూరం అయ్యారు, సాయం చేస్తారనుకున్న వాళ్ళు మౌనంగా వెళ్ళిపోయారు, కష్టకాలంలో ఒంటరిగా మిగిలిపోయావు అని బాధపడుతూ భయంగా ఉన్నావు కదా. బిడ్డా, తప్పుడు వాళ్లను దూరం చేయాలంటే నేనే పరిస్థితులను సృష్టిస్తాను. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళు నీ జీవితానికి అవసరం లేని వాళ్ళు. నీ కన్నీటి వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసా అమ్మా? రాత్రిళ్ళు నిశ్శబ్దంగా ఏడుస్తావు కదా, పక్క వాళ్లకు తెలియకుండా నీ దిండు తడిచి ముద్దయ్యేలా నీ కన్నీటి చుక్క కారుతూ కారుతూ ఏడుస్తూనే ఉంటావు. ఇక ఆ కన్నీళ్లు వృధా కాలేదు. నీ కన్నీళ్లే నీ భవిష్యత్తు మార్పుకు బీజం. నిన్ను ఎవరో ఆపాలని చూస్తున్నారు కదా, కాబట్టి ఇది విను. నువ్వు ఎదగబోతున్నావమ్మా. కాబట్టే కొంతమంది నీపై చెడు మాటలు, నెగిటివ్ ఎనర్జీ, అసూయ, ద్వేషం ఇలాంటివన్నీ నీపై పన్నుతున్నారు. నీపై పడే ప్రతి దృష్టి నా కరుణతో కాలిపోతుంది. కానీ ఒక్క షరతు, ఏ క్షణాన కూడా నువ్వు భయపడకూడదు. ఇలా చూడు, నీ జీవితాన్ని ఆపేస్తున్నది ఎవరో కాదు, నీ భయమే. ఇలా అయితే ఏమవుతుంది, అది జరిగితే వాళ్ళేమనుకుంటారో అని భయంతో చేసిన ప్రార్థన ఫలించదు. నమ్మకంతో చేసిన ప్రార్థనే అద్భుతాన్ని ఇస్తుంది. నీ భయాన్ని నాకు అప్పగించు, హాయిగా ఉండమ్మా.
నీ భయాన్ని పూర్తిగా తొలగించేసి నిన్ను నాలో ఐక్యం చేసుకుంటాను. ఇక నీకు ఎలాంటి సమస్యలు రానివ్వకుండా స్వయంగా నీ బాబా దగ్గరుండి మరీ నిన్ను కాపలా కాచుకుంటారు. నీ వెన్నంటే నీ Sai తండ్రి ఉంటూ నీకు తోడుగా ఎన్నో విషయాలను జరిపిస్తూ ఉంటాను. నీ వెనకే నడుస్తూ ఉంటాను. నీ చెయ్యిని మాత్రం పొరపాటున ఎన్నటికీ వదలనమ్మా. నీ బాబా అలా ఎందుకు నిన్ను నడి మధ్యలో వదిలేస్తానో చెప్పు. చివరి వరకుండి సముద్రాన్నైనా దాటిస్తాను. ఈరోజు లేదా రేపు ఉదయం ఖచ్చితంగా నీ జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. అవునమ్మా, ఇకపై నువ్వు ఎలాంటి తప్పు చేయకుండా అన్నిటినీ కూడా నేను సరిచేయబోతున్నాను. నీ జీవితంలో నువ్వు నా దగ్గర పెట్టిన ముఖ్యమైన ప్రార్థన అది ఇక నెరవేరబోతుంది. అతి త్వరలోనే నీ జీవితంలో ఒక మంచి అద్భుతమైతే జరగబోతుంది. నీ Sai తండ్రిని నమ్మి నీ బాబాపై నమ్మకంతో ఉండు చాలు. అన్నీ అచ్చుగుద్దినట్లుగా అలానే జరుగుతాయి. అలా జరిగేలా నేను చేస్తాను తల్లి. ఇక ఎలాంటి దిగులు, భయము, బాధ ఏవి కూడా పెట్టుకోకుండా సరే సంతోషంగా ముందుకు వెళ్ళిపో, హాయిగా ఉండు. నీ బాబా ఏం చేసినా నీకోసమే కదా. మరి అలాంటప్పుడు దిగులెందుకు చెప్పు, భయం ఎందుకు చెప్పు, బాధెందుకు చెప్పు. సంతోషంగా ముందుకు వెళ్ళు, అన్నీ నేను మారుస్తాను అని బాబాగారైతే చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసంగా తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.